Hi friends, welcome to my channel World History. Present మనం ఈ వీడియోలో మన ప్రపంచంలో టైమింగ్స్ ఎందుకు వేరువేరుగా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మన ఇండియాలో తెల్లవారితే అమెరికాలో ఎందుకు రాత్రి అవుతుంది? మన భారతదేశంలో సమయం సాయంత్రం ఆరు గంటలైనప్పుడు అమెరికాలో ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషంలు అవుతుంది. దీన్ని బట్టి మన ఇండియా టైం కన్నా అమెరికా టైం తొమ్మిది గంటల ముప్పై నిమిషంలు వెనకబడి ఉంది. మనం ఉండేది అంతా ఒకే ప్రపంచమైన టైం ఎందుకు వేరువేరుగా ఉంటుంది? మన ఇండియా టైం పక్కన యూటీసీ ప్లస్ ఫైవ్ థర్టీ అని ఎందుకు ఉంటుంది? అసలు ఈ Time zones అంటే ఏమిటి? ఆ టైమింగ్స్ను ఎలా కనిపెట్టారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రజెంట్ మన జనరేషన్లో అయితే మొబైల్స్ని ఉపయోగించి అన్ని దేశాల టైమ్స్ని అయితే మనం ఈజీగా తెలుసుకోవచ్చు. కానీ పూర్వంలో టెక్నాలజీ అంతగా లేదు. మరి టైంని ఎలా తెలుసుకునేవారు ఇప్పుడు చూద్దాం. ఒక విలేజ్లో ఉన్న వాళ్ళు సూర్యుడిని ఆధారంగా తీసుకుని టైం తెలుసుకునేవారు. సూర్యుడు ఉదయించినప్పుడు సమయాన్ని ఆరు గంటల నుంచి లెక్క పెట్టుకునేవారు. పక్క విలేజ్లో వాళ్ళు కూడా సూర్యుడు ఉదయించినప్పుడే సమయం ఆరు గంటలుగా లెక్క పెట్టుకునేవారు. ఇలా ఒక్కో ప్రాంతం వారు వేరు వేరు సమయాన్ని ఫాలో అయ్యేవారు. అలానే కొన్ని దశాబ్దాల తర్వాత రైల్వే వ్యవస్థ ప్రారంభమయ్యింది. ఒక స్టేషన్లో రైలు ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరితే ఇంకో ప్రాంతానికి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకు రావాల్సింది. కానీ ఆ రెండు ప్రాంతాల వారు వేరు వేరు సమయాన్ని అయితే పాటిస్తున్నారు. అందువలన రైలుని మిస్ అయ్యేవారు. అలా ఎందుకు జరుగుతుందంటే ఆ రెండు ప్రాంతాల వాళ్ళు సూర్యుడు ఉదయించినప్పుడే సమయాన్ని ఆరు గంటల నుంచి లెక్క పెట్టుకునేవారు. మొదటి ప్రాంతంలో సూర్యుడు ఆరు గంటలకు ఉదయిస్తే ఇంకో ప్రాంతంలో ఆరు గంటల పది నిమిషాలకైతే ఉదయిస్తాడు. అలానే ఈ రెండు ప్రాంతాల ప్రజలు సూర్యుడు ఉదయించినప్పటి నుంచే టైంని లెక్క వేసుకునేవారు. సూర్యుడు కాస్త లేటుగా ఉదయించడం వల్ల వాళ్ళ ప్రాంతాల వాళ్ళు రైలుని మిస్ అయ్యేవారు. అలా రైల్వే వ్యవస్థ వాళ్ళు ప్రయాణికులకు సమయాన్ని చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోవడానికి గందరగోళంగా ఉండేది. అలా ఎందుకు అయ్యేదంటే ఒక్కో ప్రాంతం ప్రజలు ఒక్కొక్క సమయాన్ని ఫాలో అయ్యేవారు. ఈ సమస్యను పరిష్కరించడానికి మన ప్రపంచమంతా టైం జోన్స్ని వెలుగులోకి తెచ్చారు. ఈ Time zones అంటే కొన్ని ప్రాంతాలను వేరువేరుగా విడగొట్టడం. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. మనముండే భూమి తూర్పు నుండి పడమరకు తిరుగుతుంది. అందుకే సూర్యుడు ఒక్కో ప్రాంతంలో ఒక్కో సమయానికి ఉదయిస్తాడు. భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఇరవై నాలుగు గంటల సమయం అయితే పడుతుంది. దాని ఆధారంగా భూమిని ఇరవై నాలుగు టైం జోన్స్గా విడగొట్టారు. భూమి త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది. మూడు వందల అరవై బై ఇరవై నాలుగు చేస్తే ఫిఫ్టీ డిగ్రీస్ అయితే వస్తుంది. ఇక్కడ మనకు స్క్రీన్ పై కనిపిస్తున్న ఒక్కొక్క జోన్లో ఫిఫ్టీ డిగ్రీస్ అయితే కవర్ చేస్తుంది. అంటే ఒక్కో టైం జోన్లో ఒక గంట సమయం అయితే ఉంటుంది. ఇలానే ప్రపంచం మొత్తం ఈ టైం జోన్ ఆధారంగానే సమయాన్ని తెలుసుకుంటున్నారు. ఫ్రెండ్స్, మనం లాస్ట్కి యూటీసీ అంటే ఏమిటో తెలుసుకుందాం. యూటీసీ అంటే యూనివర్సల్ టైం కోఆర్డినేషన్.
ఈ యూటీసీ అనేది అటామిక్స్ లా ప్రకారం పనిచేస్తుంది. ఇవి సెకండ్లను కూడా సరిగ్గా లెక్క వేస్తాయి. అప్పటి నుంచి మన ఇండియాలో యూటీసీ ప్లస్ ఫైవ్ థర్టీ ప్రకారం నడుచుకుంటున్నారు. ఫ్రెండ్స్, మనం ఈ వీడియో చూసిన తర్వాత టైం మీద ఒక అవగాహన వచ్చి ఉంటుంది. మీలో ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.